హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. ఈరోజైతే మార్నింగ్ ఫైవ్ అయితే అయిందనమాట. ఇప్పుడు డైలీ రొటీన్ షెడ్యూల్ లాగానే నేనైతే ఫైవ్ ఓ క్లాక్కి వాకింగ్ అయితే స్టార్ట్ అయిపోయాను. యాక్చువల్గా అసలు హెల్త్ అయితే ఈ మధ్య ఎందుకో ఊరికూరికే దెబ్బేస్తూ ఉందన్నమాట. ఊరికి ఒక్కో రోజు నీరసం, ఒక్కో రోజు కళ్ళు తిరగటం కానీ, లేకపోతే ఫీవర్ రావటం, లో ఫీవర్ రావటం అనిపిస్తుంది. మరి ఏంటనేది తెలియట్లేదు. ఎంత రెస్ట్ తీసుకున్నా, ఎంత హెల్తీ ఫుడ్ తీసుకున్నా సరే అది. సో సరే ఈరోజు శ్రావణ మంగళవారం కదా, దగ్గరలో ఉన్న గుడికి అయితే వెళ్ళి దండం పెట్టుకొచ్చుకుందాము అని అయితే అనుకుని ఏదో ఒక టెన్ మినిట్స్ అయితే వాకింగ్ చేసి రిటర్న్ అయితే వచ్చేసేసి వస్తూ వస్తూ ఆ మందార పూలు కూడా తీసుకొచ్చి పక్కన పెట్టేసుకుని ఇంకా స్నానం చేసి హడావిడిగా అయితే రెడీ అయిపోయాను. ఎందుకంటే స్కూల్ కిడ్స్ వచ్చే టైంకి మొత్తం అంతా అయిపోవాలి కదా అనే కాన్సెప్ట్ అయితే స్టార్ట్ అయ్యాను. ఫుల్ మబ్బు అయితే పట్టుంది. అబ్బా ఏం వర్షం అదేం పడకుండా ఉంటే బాగుండు, వెళ్ళొచ్చే వరకు టెన్ మినిట్స్ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది అని అనుకున్నాను. నేను మీ అందరికీ ఎప్పుడూ చెప్పేదే, నాకైతే పూజలు ఎక్కువ రావు, నేను ఎక్కువ చేయను. ఎంతవరకు ఇంట్రెస్ట్ ఉందో అంతవరకు మాత్రమే సింపుల్గా చేస్తాను తప్ప పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఎవరో చేస్తున్నారనో లేకపోతే ఎవరైనా ఏదన్నా అంటారనో చేయలేదనో వెళ్ళలేదని అంటారని మాత్రం నేను పొరపాటును కూడా ఏది చేయను. ఏది చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటేనే చేస్తాను, లేదంటే క్వైట్ అసలు. అది కాన్సెప్ట్. ఇది డైలీ బ్లాగ్లా మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. నార్మల్గా దేవుడు పూజ అయితే ఉన్న పూలు అయితే పెట్టేసి సాంబ్రాణి కడ్డీలు వెలిగించేసి దీపం పెట్టేసేసి నేను సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను అనమాట. చాలామంది చాలా హడావిడి చేస్తూ మంత్రాలు పుస్తకాలు అవి ఇవి ఇవి చాలాసేపు చదువుతూ చేస్తూ ఉంటారు. చ కొన్ని నాకు తెలిసి చాలామంది ఉన్నారు. బట్ నాకైతే అక్షరం ఒక్క చదవటం కూడా రాదు. ఆ వినాయకుడిని మాత్రం ప్రార్థిస్తాను శుక్లాంబరధరం చెప్పి, అంతవరకే. ఇంకా అది తప్పించి ఇంకోటి వస్తే ఒట్టనమాట. గుడికైతే స్టార్ట్ అయ్యాను. అనుకున్నట్టుగానే చినుకులు అయితే తడిసిపో వర్షం బాగా పడుతుంది. అబ్బా తడిసిపోతానేమో దేవుడా అనుకుంటూనే అట్లానే వెళ్ళాను. అక్కడికి వెళ్ళేసరికి కొంతమంది అయితే పుట్లో పాలు పోస్తూ అయితే కనిపించారనమాట. యాక్చువల్గా ఇంకా అది వెలసిన దేవుడు అక్కడ. సో దాని దగ్గర స్వామి అయితే ఉన్నాడని చెప్పి అందరూ ఎప్పుడు అక్కడే పాలు పోస్తూ ఉంటారు. నేను కూడా అక్కడే పుట్లో కొంచెం పాలు పోసి అక్కడి నుంచి ఆంజనేయ స్వామి గుడికి కూడా వెళ్ళాను అనమాట. రెండు పక్క పక్కనే ఉంటాయి. స్వామికి దండం అయితే పెట్టినా అప్పుడు మర్రి చెట్టు ఊడలు చూడండి ఎంత బాగా పెద్ద అయితే ఉన్నాయో. ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసి అన్నీ అయిపోయిన తర్వాత నేను వీడియో అయితే మళ్ళీ సెకండ్ టైం అయితే చేశాను అనమాట. ఉన్న కాసేపు చేయకుండా ఏం చేస్తాను అనుకోబాకండి. పావు పాలు అయితే తీసుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అయితే పోద్దామని అయితే పోస్తూ అభిషేకం అయితే చేయించుకుని రిటర్న్ వెళ్ళిపోయాను. డైలీ బ్లాగ్లో షేర్ చేసి.